Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. మనోహరమైన కోకిల కూతతో మహర్షి కన్ను తెరిచాడు. ఆ తరువాత మనోహర గీతధ్వని వినబడింది. ఆ తరువాత సుందర సుందరీ స్వరూపంగా రంభా దర్శనమైంది. కానీ మహర్షికి సందేహం కలిగింది. ఆలోచించాడు. ఇది సహస్రాక్షుని పని అని అర్థమయ్యింది. కామక్రోధాదులను జయించిన నన్ను నీవు లోప లో లోభింపచేయగలవా? పదివేల సంవత్సరాలు రాయివై ఉండు అని శపించాడు. తపోబల సమన్వితుడై వశిష్ఠుడు నిన్ను ఉద్ధరిస్తాడు అని విమోచనాన్ని చెప్పాడు. క్రోధాన్ని జయించేననుకున్నాడు. క్రోధమే అతన్ని జయిస్తోంది. అందుకే బ్రహ్మదేవుడు నీవు జితేంద్రియుడువు కాలేదు, ప్రయత్నించు అన్నాడు. సరే, శపించాడు, బాధపడ్డాడు, పశ్చాత్తాపాన్ని పొందాడు. క్రోధాన్ని జయింపలేకపోతున్నానని దుఃఖింపబడ్డాడు. రంభ రాయి అయింది. ఇద్దరి స్థితి జాలిగొలుపుతుంది. విశ్వామిత్రుడు ఒక నిర్ణయం చేసుకున్నాడు. ఏమని? ఇక అసలు క్రోధం తెచ్చుకోను. అసలు ఈ కోపానికి మాట్లాడడమే కారణం కదా. ఎన్ని వందల సంవత్సరాలైనా ఇక మాట్లాడనే మాట్లాడను. అసలు ఉచ్ఛ్వాసనే ఆపేస్తాను. గాలి పీల్చడం, దానివలన వక్త్ర వివరణం, దానివలన శబ్దం, దానిపై మాట రావటం, ఇదంతా కట్టేయాలి. మౌనాన్ని వహించాలి. ఎంతవరకు? ఎప్పటికి బ్రహ్మర్షిత్వం వస్తుందో అప్పటి వరకు. ఇది నిర్ణయం. మనసును గ్రహించటం కోసం బుద్ధి పరిపరి విధాలు విధాలు పోతున్నది. నిలకడ లేదు. మళ్ళీ ఈ చోటు పనికిరాలేదనుకున్నాడు. హిమవంతానికి తూర్పు దిక్కుగా మకాం మార్చాడు. మకాం మార్చాడు. అప్రతి అప్రతిమమైన మహా తపస్సును చేస్తున్నాడు. మౌని అయి ఉన్నాడు. అంటే సత్యస్థితిలో ఉన్నాడు. అనేక విఘ్నాలు వచ్చాయట. అయినా క్రోధానంతర మావిసత్, క్రోధాన్ని మనస్సుకు రానీయలేదు. ఇలా క్రోధాన్ని జయించిన తపస్సు చేశాడు. ఒకనాడు ఆకలి వేసింది. దీన్ని జయించలేదు. అన్న కోసం ఆస్వాదనమైంది. అన్నం తినడానికి ఉద్యుక్తుడ ఉద్యుక్తుడవుతున్నాడు. ఆ సమయంలో ఇంద్రుడు మారువేషంలో వచ్చి అన్నాన్ని యాచించాడు. అన్నాన్ని అతనికి సమర్పించాడు. ఒక్క మాట కూడా అనలేదట. మౌనవ్రతుడై మళ్లీ తపస్సును ప్రారంభించాడు. ఉచ్ఛ్వాసను బంధించి ఇలా అనేక సంవత్సరాలు తపస్సు చేశాడు. అతని శిరస్సు నుండి అగ్ని బయలుదేరింది. దేవగంధర్వాది సమస్త గణములు భయమోహితములయ్యాయి. పితామహుణ్ణి శరణు పొందారు. ఈవేళ విశ్వామిత్రుని యందు ఏ విధమైన లోభము లేదు, రాగద్వేషాలు లేవు. కనుక ఇంతకు ముందులా పరీక్షలు చేయ పనిచేయవు. అతని తపస్సు త్రిలోకాలని చరాచర చరాచరాలన్నిటినీ బాధిస్తోంది. సాగర క్షుంభితమవుతోంది, పృథ్వీ పొడి అవుతోంది, వాయువు అకులమవుతోంది. నీ దర్శనం జరిగి అతడు శాంతించకపోతే ఈ జనం నాస్తికులవుతారు. సంక్షోభం నుండి తప్పించుకోకపోతే భగవద్విశ్వాసం సన్నగిల్లుతుంది. అంతేకాదు, సంక్షోభంలో పడి జన్మ కర్మకాండను విస్మరిస్తారు అని ప్రార్థించారు. బ్రహ్మదేవుడు సురగణంతో కలిసి విశ్వామిత్రుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మర్షి అని చాలా మధురంగా పిలిచాడట. నీ ఉగ్రతపస్సుతో బ్రాహ్మణ్యమును సంపాదించావు, దీర్ఘాయువును అనుగ్రహించాను, శుభం కలుగుతుంది, నీ ఇష్టం వచ్చినట్లు సంచరించు అని అనుగ్రహించాడు. విశ్వామిత్రుడు బ్రహ్మదేవును విశ్వామిత్రుడు బ్రహ్మదేవునకు ప్రాంజలించే ప్రాంజలించాడు. చాలా ఆనందాన్ని పొందాడు. దేవా, నాకు బ్రాహ్మణ్యం సంప్రాప్తించుగాక. క్ష క్షాత్రవేద విధుల్లో అనగా క్షత్ర క్షత్రియ యోగ్య సరహస్య ధనుర్వేద రూప అధర్వణ వేద విధుల్లో శ్రేష్ఠుడనగుగాక. అలాగే బ్రహ్మవేద విధులలో అంటే వేదాంత విద్యావంతుల్లో శ్రేష్ఠుడనగుగాక. కానీ బ్రహ్మపుత్రో వశిష్ఠో మహామేవం వదుతు దేవతాః. దేవతలారా, ఆ మాట బ్రహ్మపుత్రుడైన వశిష్ఠుడనాలి, నా నాకదే కోరిక అని అంటే దేవతలు వశిష్ఠ మహర్షిని స్మరించారు. ఆయన సాక్షాత్కరించాడు. దేవతలు ఆయనకు నమస్కరించి ఈయనతో ఈనాటి ఈనాటి నుండి సఖ్యం చెయ్యి అని ప్రార్థించారు. అప్పుడు వశిష్ఠులు, నీవు బ్రహ్మర్షివి, సందేహం లేదు, ఆ స్థితికి కావలసిన సర్వము నీ యందులు సంభవించేయి అని అను అభిమా అని అభినందించారు. రామచంద్ర, ఇతడే ఇతడేనయ్యా ఆ మునిశ్రేష్ఠుడు, ఇతడేనయ్యా మూర్తీభవించిన తపస్సు, ఇతడేనయ్యా నిత్యం తపస్థితి అందుండేవాడు, మహావీరులందరకు పరస్థానమైనవాడు అని శతానందుడు ముగిస్తాడు. అంతా చెప్పాడు. ఎంత ఎంత దుర్మార్గుడో అక్కడి నుండి రామగురుత్వ భాగ్యం పొందే వరకు విశ్వామిత్రుడు ఇలాగే చెప్పాడు అహల్య గురించి. ఎలా ఎంత దుర్మేధో ఆ కామస్థితి నుండి ఆ అకామస్థితులతో మహాపతివ్రత స్వరూపమైన భాతృచరణ సన్నిధిలో రామ నమస్కారాన్ని స్వీకరించిన స్థితి వరకు. కనుక మొదట్లో అందరూ దోషులే, ప్రాయశ్చిత్త రూప పరిణామ తపస్సుల్లో అందరూ పరమపురుషులే. ఇది శతానంద హృదయం. దశరథుని ముందు వశిష్ఠులు ఇలాగే అన్నారు. జనకునితో సహా అందరూ ఆనందించారు. జనకుడు విశ్వామిత్రుణ్ణి కీర్తించాడు. ఆ తరువాత సాయంకాలం అవుతున్నది, రేపు ఉదయం కలుద్దామన్నారు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో తన విడిదికి వచ్చాడు.
తెల్లవారింది. జనకుడు రామలక్ష్మణులతో సహా విశ్వామిత్రుణ్ణి పిలిచాడు. మహర్షి, నేను మీకేం చేయాలో ఆజ్ఞాపించండి అని నమస్కరించాడు. విశ్వామిత్రుడు జనకుని చూసి, మహారాజా, ఈ పిల్లలు దశరథ రాజపుత్రులు, అందువలన క్షత్రియత్వమున్న వాళ్ళు, ఇప్పటికే లోక విస్తృతిని పొందిన మహావీరులు కనుక క్షత్రియ కర్మయందున్న వాళ్ళు. వీళ్ళు నీ ఇంట ఉన్న ధనస్సును చూడాలనుకుంటున్నారు. చూస్తే చాలు కృతకాములవుతారు, అంటే పని అయింది అని తృప్తి పడతారు. చూసిన తర్వాత వారు వారి వారి ఇష్టానుసరి ఇష్టాన్ని అనుసరించి వెళ్ళిపోతారు. ఇదే నా కోరిక అన్నాడు. అప్పుడు జనకుడు, విశ్వామిత్ర, ఈ ధనస్సు నా ఇంట ఎందుకున్నదో చెబుతాను విను అంటూ, మా వంశంలో నిమి అనే చక్రవర్తి ఆరవ తరంలో దే దేవరాతుడనే రా రాజుండేవాడు. దక్షయజ్ఞావధయందు మహాక్రోధుడైన రుద్రుడు ధనుర్ధారి అయి సర్వదేవతల యందు ఆగ్రహించాడు. ఆ తర్వాత వారి ప్రార్థనలను అనుసరించి అందరికీ అన్నింటినీ అనుగ్రహించాడు. అప్పుడు ఈ ధనురత్నం మా వంశస్థుడైన దేవరాతునికి ఇవ్వబడింది. ఆనాటి నుండి ఇది మాకు న్యాసభూతమైంది. ఒకప్పుడు నేను యజ్ఞం కొరకు నాగలితో భూమిని దున్నుతున్నాను. ఆ సమయంలో భూమి నుండి బయటపడి సీత అని ప్రసిద్ధి పొందింది. ఆనాటి నుండి ఆమె నా కుమార్తె అయి పెరుగుతున్నది. జనకుడు యోగి. యోగ సాధనలో పృథ్వీ సంకేతమైన లం బీజంగా కల మూలాధారాన్ని కదిలిస్తే ఆ శక్తి ఆవిర్భవించింది. అక్కడ వ్యక్తమయ్యే సహకార బీజంతో సీత అని పేరుతో ఆమె వ్యక్తమయ్యింది. సీత అనే పేరు జనకుడు పెట్టలేదు. తాను పేరును తానే పెట్టుకుని అమ్మవారు వ్యక్తమయ్యింది. ఇదొక రహస్యం. అయోనిజి అయిన నా కుమార్తెకు వీర్యశుల్కంగా ధనస్సును నియోగించాను. ఆనాటి నుండి అనేక రాజులు వచ్చి ప్రయత్నిస్తున్నారు. ఎక్కు పెట్టడం కాదు కదా, కదల్పను కూడా లేకపోయారు. ఆ కోపంతో వారు మిథిలను ముట్టించారు. నేను వారిని ప్రార్థించాను, వినలేదు. సంవత్సరకాలం యుద్ధంలో మిథిలను నాశనం చేశారు. నేను బాధపడ్డాను. తాపస దేవతానుగ్రహాన్ని పొందాను. వారు అనుగ్రహించిన రథాస్త్రాదులతో వారిని పారద్రోలేను. ఇది ఈ ధనస్సు కథ. రామలక్ష్మణులు కూడా ధనస్సును చూడవచ్చు. కానీ ఒక్క మాట, ఈ ధనస్సును ఎక్కుపెట్టి రాముడు నారిని తగిలిస్తే మాత్రం అయోనిజ అయిన మా తల్లి సీతను ఈ రామునికిస్తానన్నాడు. విశ్వామిత్రుడు అవుననలేదు, కాదనలేదు. రామునకు ధనస్సును చూపించి అన్నాడు, దేవతాగృహంలో నిత్యము పుష్పమాలతో అర్చింపబడుతూ ఉండే ధనస్సును తీసుకొని తీసుకొని రమ్మనమని జనకుడిని ఆజ్ఞాపించాడు.
ఎనిమిది చక్రాల పెట్టెలో ఉందట ధనుస్సు. దాన్ని బలవంతులైన ఐదు వందల మంది పురుషులు లాక్కొని వచ్చారు. ఆ పెట్టె మూత తెరిచారు. జనకుడు చూపించాడు. దీన్ని ఎక్కుపెట్టడం దేవదానవులందరి దేవదానవులెవ్వరికీ సాధ్యం కాలేదు. క్వ గతిర్మానుషాణం, మనుష్య విషయం చెప్పాలా అంటాడు. రావణాసురుని నుండి జనకాదుల వరకు మనిషి మనిషి సామర్థ్యమందు చిన్నచూపే. ఆ చిన్నచూపును కాదనిపించి మానవుడే మహనీయుడని అనిపించడానికే పరమాత్మావిర్భావం. అందరూ ధనస్సును చూస్తున్నారు. విశ్వామిత్ర మహర్షి రాముని వైపు చూశాడు. వత్స రామ ధనస్ ధనుఃపశ్య అన్నాడు. రాముడు బ్రహ్మర్షి ఆజ్ఞగా భావించాడు. మంజూష దగ్గరకు వచ్చాడు. చూశాడు. గురువుగారు చూడమన్నారు. అంతే, అంతవరకే చేశాడు. ఆ పెట్టి దగ్గరుండి, హే బ్రహ్మర్షి, ఈ ఈ మహాధనువును ఒక్కసారి చేత్తో స్పృశిస్తాను. లేవదీయడానికి వచ్చి వంచి నారిని తగిలించడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. గురువుగారి అనుజ్ఞను ఈ విషయంలో అభ్యర్థిస్తున్నాడు. విశ్వామిత్రుడు సరే అన్నాడు. రామచంద్రమూర్తి చాలా విలాసంగా ధనుర్ ధనుర్మధ్యాన్ని పట్టుకొని పట్టుకొ ధనుర్మధ్యాన్ని పట్టుకున్నాడట. ఈ విలాసంలో సీతాదేవి నడుమును సున్నితంగా తాకిన ధ్వని. ఈ ధ్వనిని అందుకొని బయటపెట్టిన మహాకవులు ఉన్నారు. ధనస్సును వంచాడు. నారిని తొడిగాడు. అంతటితో ఆగలేదు. తొడిగిన నారిని బట్టి ఒక్కసారి ధనస్సు నెక్కుపెట్టాలనిపించిందట. ఎక్కుపెట్టాడు. అంతే. తద్ తదద్బంధం ధనుర్మధ్యే, ధనస్సు మధ్యకు విరిగే విరిగిపోయింది. భూమి కంపించినట్లు, పర్వతాలు బ్రద్దలైనట్లు, పిడుగులు రాలినట్లు మహాశబ్దమైంది. ఆ శబ్దానికి తట్టుకోలేక అందరూ మూర్ఛపోయారు. ఒక్క విశ్వామిత్రుడు, జనక మహారాజు, ఆ రామలక్ష్మణులు వీరు తప్ప. మూర్ఛపోయిన వారందరూ తెలివి తెచ్చుకున్నారు. ఈ శబ్దం సాహితీ ప్రపంచంలో చాలామంది కవుల చెరువు కవుల చెవుల్లో చాలా విధాలుగా ధ్వనించింది. కదలకుమి ధరాతలమి కంపమునందుకుమి వరాహమ వరాహమ అని సమస్త విశ్వానికి ధైర్యాన్ని చెప్పిన వాళ్ళు కొందరు. స్వర్గ కైలాసం వరకు ప్రతిధ్వనింపజేసిన వాళ్ళు కొందరు. ఇలా శివధనుర్భంగము వాల్మీకి వాక్కుగా ధ్వని ప్రేకర ప్రే ప్రేరకమైంది. జనకుడు అమితాశ్చర్యాన్ని పొందాడు. హే మహర్షి, రామవీర్యాన్ని చూశాను. ఇది అత్యద్భుతం, అచింత్యం, అతర్కితం అన్నాడు. ఈ ధనస్సును ఆ విధంగా ఎక్కుపెట్టబడుతుందని జనకు జనకుడు అనుకోలేదు.
మా పిల్ల దశరథరాముని భర్తగా పొంది జనక కులానికి కీర్తిని తీసుకువచ్చింది అని జనకుడు జనకుడు ఆనందపడిపోతున్నాడు. మహర్షి, మీ అనుజ్ఞ అయితే దశరథ మహారాజునకు ఈ వర్తమానమును తెలియజేయడానికి అయోధ్యకు దూతను పంపుతాను అని చేతులు జోడించాడు. విశ్వామిత్రుడు అంగీకరించాడు. మిథిల నుండి అయోధ్యకు దూత బయలుదేరాడు. మూడు రాత్రులు ప్రయాణించి అయోధ్య చేరాడు. వెడుతూనే రాజదర్శనం చేశాడు. దశరథ మహారాజు వృద్ధుడు, దేవతా స్వరూపంగా ఉన్నాడు. దూతను చూశాడు, చేతులు జోడించాడు. మిథిల చక్రవర్తి అయిన జనక మహారాజు మీ అగ్నిహోత్రులతో, ఉపాధ్యాయ పురోహితులతో కలిసి మీ క్షేమాన్ని అడిగారన్నాడు. ఇది దూత సంభాషణ ప్రారంభం. ఒక చక్రవర్తి ఇంకొక చక్రవర్తిని అడగడానికి ఇంతకు మించి ఉండదు. వారి తపస్సును అడిగాడు, వారి అహ్నికాలను అడిగారు, వారి అధి అధిదైవిక సంరక్షకులైన ఉపాధ్యాయ పురోహితులను అడిగారు. ఆ తరువాత కౌశికానుమతంతో మీకు ఒక విషయాన్ని చెప్పమన్నారు. శివధనుర్భంగం నుండి సీతావీర్యశుల్కం వృత్తాంతం వరకు అన్నీ చెప్పాడు. చెప్పి ఉపాధ్యాయులతో పురోహితులతో పిల్లను చూడడానికి తొందరలో రమ్మన్నారు అని స్వాగతాన్ని తెలియజేశాడు. దశరథ మహారాజుకు మహా ఆనందమైంది. వశిష్ఠ వామదేవాదులను మంత్రులను అందరినీ పిలిపించాడు. విశ్వామిత్ర సంరక్షణలో మా కౌ కౌసల్యానందవర్ధనుడు లక్ష్మణునితో కలిసి విదేహిలింట ఉన్నాడంట విదేహులింట ఉన్నాడట. రామ పరాక్రమాన్ని చూసిన జనకుడు పిల్లనిస్తానన్నాడట. మీరు కూడా అంగీకరిస్తే ఆలస్యం చేయకుండా మిథిలకు బయలుదేరుదాం అని సవినయంగా అడిగాడు. అందరూ అంగీకరించారు. దశరథునకు ఆ రాత్రి కష్టమే కష్టం మీద గడిచింది. రాత్రి గడిచింది. దశరథుడు ఉపాధ్యాయులతో బంధువులతో కలిసి కొలువు చేశాడు. సుమంత్రుణ్ణి పిలిచాడు. ధనధాన్యాక్షులు అంటే కోశాధి కోశాగారాధిపతులు అందరూ పుష్కలంగా ధనాన్ని నానారత్నాలను తీసుకుని మనకంటే ముందు బయలుదేరాలి. వశిష్ఠ వామదేవ జాబాలి కాశ్యప మార్కండేయ కాత్యాయనాది మహర్షులు వాహనాలు నాకు ముందు నడవాలి. ఇలా అనుజ్ఞలను తెలియజేశాడు. సర్వము సన్నిద్ధమైంది. పెండ్లివారు బయలుదేరారు. నాలుగు రోజులు ప్రయాణించి మిథిలాపురం శివార్లకు చేరారు. మిథిల నుండి దూతలు అయోధ్యకు మూడు రోజుల్లో వచ్చారు. వీరికి నాలుగు రోజులు పట్టింది. ఇది పెండ్లివారి నడక. జనకుడు ఎదురు వచ్చి స్వాగతం చెప్పాడు. ఈ రోజుకి ఎక్కడ ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.